నమస్కారం, N3 news కి స్వాగతం. నా పేరు సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు.
భూ రీసర్వేకి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరిన కలెక్టర్ ఆనంద్, మేత పోరంబోకుకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ఆదేశం. కావలిలో కురిసిన భారీ వర్షం, జలమయమైన రహదారులు, ఉపశమనం పొందిన ప్రజలు. జిల్లాలో ఇసుక తవ్వకం, అక్రమ రవాణాపై కఠిన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ను కోరిన వైసీపీ నేతలు, అక్రమ ఇసుకలో కోట్లు దోచేస్తున్నారని విమర్శ. పైలాన్ ధ్వంసంలో సుకుమార్ రెడ్డి అప్రూవర్గా మారితే మాజీ ఎమ్మెల్యే అరెస్టు తప్పదా? అనేక మలుపులు తిరుగుతున్న పైలాన్ ధ్వంసం కేసు. లేబర్ కోడ్స్ కు వ్యతిరేకంగా జూలై 9న దేశవ్యాప్తంగా సమ్మె చేపడుతున్నామన్న సిఐటియు, సమ్మెను జయప్రదం చేయాలని పిలుపునిచ్చిన నాయకులు.
కావలిలో శుక్రవారం భారీ వర్షం కురిసింది. ట్రంక్ రోడ్డు, ఇతర రోడ్లు పూర్తిగా వర్షపు నీటితో జలమయమయ్యాయి. ఉక్కపోతతో అల్లాడిపోతున్న ప్రజలు కాస్త ఉపశమనం పొందారు. నెల్లూరు జిల్లా కావలిపట్టణం మండలంలో శుక్రవారం ఉదయం వర్షం దంచుకొట్టింది. ఉదయం 7 గంటలకే ఆకాశం పూర్తిగా మారిపోయి దట్టమైన మేఘాలు అలుముకున్నాయి. అలా ఈదురుగాలులతో వర్షం ప్రారంభమయ్యి ఏకధాటిగా అర్ధగంట సమయం భారీగా కురిసింది. దీంతో కావలి పట్టణంలో ట్రంక్ రోడ్డు, ఇతర రోడ్లు పూర్తిగా జలమయమయ్యాయి. వేసవిలో ఈ వర్షం కావలి పట్టణానికి కాస్త ఊరటనే ఇస్తుందని ప్రజలు సంతోషం వ్యక్తం చేశారు. నిండు వేసవిలో వాతావరణం చల్లబడింది. నెల్లూరు జిల్లాలో ఇసుక తవ్వకం, అక్రమ రవాణా రోజురోజుకి పెరిగిపోతుందని వైసీపీ నేతలు ఆరోపించారు. వెంటనే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు కలెక్టర్ ఆనంద్ని కలిసి వినతిపత్రం అందజేశారు.
నెల్లూరు జిల్లాలో అక్రమ ఇసుక తవ్వకం, అక్రమ రవాణా పెరిగిపోయిందని, వెంటనే వాటిపై కఠిన చర్యలు తీసుకోవాలని వైసీపీ నేతలు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో వెంకటగిరి నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి, ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్, వైసీపీ ముఖ్య నేతలు నెల్లూరు కలెక్టరేట్లో కలెక్టర్ ఆనంద్ను కలిసి వినతి పత్రం అందజేశారు. జిల్లాలో ఇసుక అక్రమ రవాణాపై చర్యలు తీసుకోవాలని కోరారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. జిల్లాలో అనేక అనధికారిక ఇసుక రీచ్లు కొనసాగుతున్నాయని ఆరోపించారు. నాణ్యమైన ఇసుకను ఇతర జిల్లాలు, రాష్ట్రాలకు తరలించి కోట్ల రూపాయలు దోచుకుంటున్నారని విమర్శించారు. 2027లో జమిలీ ఎన్నికలు రావడం ఖాయమని, ప్రభుత్వం కూడా మారడం తథ్యమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు ఖలీల్, కార్పొరేటర్లు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కావలిలో అమృత్ పైలాన్ ధ్వంసంలో సుకుమారెడ్డి అప్రూవర్గా మారితే మాజీ ఎమ్మెల్యే అరెస్టు తప్పదా అనే అంశం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఇందులో పోలీసుల చర్యలపై సర్వత్రా ఆసక్తి నెలకొనింది. మొత్తం మీద పైలాన్ ధ్వంసం కేసు ఏ మలుపు తిరుగుతుంది? Watch the N3 interesting news. కావలిలో అమృత్ పైలాన్ ధ్వంసం కేసు నెల్లూరు జిల్లాలో హీట్ పుట్టిస్తుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నాటి పైలాన్ ధ్వంసం వ్యవహారంలో ఎన్నడూ లేని విధంగా 7 మంది వైసీపీ అనుకూల మాజీలు, ప్రస్తుత విలేకరులపై కేసులు నమోదు కావడం జర్నలిస్టు వర్గాల్లోనూ పెద్ద చర్చగా మారింది. ఇదిలా ఉంటే కావలి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఈ పైలాన్ ధ్వంసం చేయించాడని, నాడు ప్రతాప్ కుమార్ రెడ్డికి ఆత్మగా పనిచేసిన కావలి ఏఎంసీ మాజీ చైర్మన్ మన్నెమాల సుకుమారెడ్డి మీడియా సమావేశంలో కుండబద్దలు కొట్టారు.
ఆనాడు మేము ప్రతిపక్షంలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ ఎమ్మెల్యేగా మేము ఆయన అనుచరులుగా కొనసాగుతున్నాం. ఈ విషయంలో ఆనాడు ప్రభుత్వం, అధికార ప్రభుత్వం 2019 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే కమ్మ సామాజిక వర్గం డాష్ అని చెప్పి బూతులు మాట్లాడి నా పేరు లేకుండా పైలాన్ శిలాన్ పలకాన్ని ఏర్పాటు చేశారు, దాన్ని కొట్టాలా అని చెప్పి కుట్ర పన్ని ఏ విధంగా అమలు పరిచాడో సవివరంగా పూర్తిగా అన్ని ఆధారాలతో సహా కూడా చెప్తాను. ఎందుకంటే ఆనాడు పాపం కావిల్లో జర్నలిస్టుల్ని 2 గ్రూపులుగా చేసి వాళ్ళని మళ్ళీ జర్నలిస్ట్ క్లబ్ కట్టిస్తానని చెప్పి ఆ సాకు పెట్టి పైలాన్ని ఏ విధంగా కూల్చాడో ఆ సంఘటన కూడా పూర్తిగా చెప్తాను. ఎందుకంటే మీరందరూ కూడా సాక్ష్యమే, ఇక్కడ ఉండే విలేకరులందరూ కూడా.
ఇప్పటికే ప్రతాప్ కుమార్ రెడ్డి, సుకుమారెడ్డిలపై పైలాన్ ధ్వంసంలో ఆల్రెడీ కేసులు నమోదయ్యాయి. ఈ కేసులో సుకుమారెడ్డి అప్రూవర్గా మారితే మాజీ ఎమ్మెల్యే అరెస్టు తప్పదా అన్న చర్చ జోరుగా సాగుతుంది. నాడు మాజీ ఎమ్మెల్యే ఒక సామాజిక వర్గాన్ని దూషించాడని, విలేకరులను మోసం చేశాడని, పైలాన్ ధ్వంసం ముమ్మాటికి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి చేయించిందేనని సుకుమారెడ్డి తేల్చి చెబుతున్నాడు.
దిగ్గా తప్పు చేసావు, పైలాన్ని కూల్చావు, నువ్వు విలేకరులు మోసం చేసావు, ఇళ్ల పట్టాలు ఇస్తానని చెప్పావు, ఇక్కడే కూర్చోన్నారు విలేకరులు అందరూ, అందరినీ ఏకం చేసావు, ఇళ్ల పట్టాలు ఇప్పించావా విలేకరులకే? అది కూడా మోసం చేసావు లాస్ట్ కి. నేను పతివ్రత శిరోమణి, నేను అమ్మ కావులు కాదు ఆంధ్ర రాష్ట్రంలో నేను ఒక్క ప్రతివతని చెప్పుకుంటే ఎవ్వడు నమ్మడు నిన్ను. నీ వాస్తవాలు, నువ్వు వీడియోలు, ఆ రోజు దౌర్జన్యం చేయించినటువంటి వాస్తవాలతో సహా అన్ని ఆధారాలతో సహా బయట పెడతా. అంత వదలను నిన్ను.
ఇంతటితో ఆగని సుకుమారెడ్డి ఇదే అమృత్ పథకం పనుల్లో మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి, గుత్తేదారుడు లక్ష్మీ శ్రీధర్రెడ్డి అనే వ్యక్తితో కలిసి భారీగా అక్రమాలకు పాల్పడినట్లు మరో బాంబ్ పేల్చి ఉన్నాడు.
ఇంకా పెద్ద కుట్ర ఉంది, మీకు తెలియని కుట్ర. లక్ష్మీ శ్రీధర్ రెడ్డి పేరు వినుంటారు మీరు. ఈ పైలట్ ప్రాజెక్టు అమృత్ పథకం కాంట్రాక్ట్, దీనికి ఆనాడు పనులు చేయకుండానే బిల్లులు చేయించుకున్నారు. ఏం చేశారు? అయ్యా కావలి ఎమ్మెల్యే గారు కృష్ణారెడ్డి గారు, పైలాన్ కొట్టిన దాని మీద కాదు ఆయన కేసు పెట్టాల్సింది నువ్వు. ఈ వెనక జరిగిన అవినీతి మీద నువ్వు ఎంక్వైరీ చేసి నువ్వు గాని ప్రూవ్ చేస్తే అప్పుడు కావలి ప్రజలు నిన్ను హర్షిస్తారు కృష్ణారెడ్డి గారు. ఇది వాస్తవం.
మరోపక్క మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి పైలాన్ ధ్వంసం కేసులో తనను అరెస్టు చేయకుండా విచారించే విధంగా హైకోర్టు నుంచి అనుమతి తెచ్చుకొని ఉన్నారు. కోర్టు అనుమతి తరువాత కావలికి వచ్చిన ప్రతాప్ కుమార్ రెడ్డి వైసీపీ నేతలతో కలిసి కాస్త హల్చల్ చేసి వెళ్లారు. ఇంతలోనే సుకుమారెడ్డి, ప్రతాప్ కుమార్ రెడ్డిలపై ఆరోపణల దాడి చేశారు. వీటిపై ఇంతవరకు మాజీ ఎమ్మెల్యే స్పందించలేదు. ఇదిలా ఉంటే తాజాగా రిమాండ్లో ఉన్న విలేకరులను పోలీసులు కస్టడీకి తీసుకున్నారు. నాడు పైలాన్ ధ్వంసంలో ఇంకా ఎవరెవరు ఉన్నారనేది వీరి నుంచి సమాచారం సేకరించనున్నారు. అదేవిధంగా నాడు పైలాన్ ధ్వంసం చేసేందుకు వచ్చిన జేసీబీ డ్రైవర్, ట్రాక్టర్ డ్రైవర్లను విచారించనున్నారు. జేసీబీ, ట్రాక్టర్లు ఎవరివి, వీరిని పిలిచింది ఎవరనే కోణంలోనూ పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేశారు. మొత్తం మీద కావలిలో పైలాన్ ధ్వంసం కేసు ఏ మలుపు తిరుగుతుందో వేచి చూద్దాం. అన్నా క్యాంటీన్ భవనానికి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ భూమి పూజ చేసి శంకుస్థాపన చేశారు. పేదోడి ఆకలి తీర్చేందుకు తెలుగుదేశం ప్రభుత్వం అన్నా క్యాంటీన్ తీసుకువచ్చిందని ఆయన చెప్పారు. నెల్లూరు జిల్లా వింజమూరులో అన్నా క్యాంటీన్ భవనానికి శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన స్థానిక టీడీపీ శ్రేణులతో కలిసి అన్నా క్యాంటీన్ భవనానికి భూమి పూజ చేసి శంకుస్థాపన చేశారు. అనంతరం ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మీడియాతో మాట్లాడుతూ పేదల ఆకలి తీర్చేందుకు తెలుగుదేశం పార్టీ అన్ని విధాలుగా పనిచేస్తోందన్నారు. అందులో భాగంగానే వింజమూరు ప్రాంతంలో ఈ భవనానికి శంకుస్థాపన చేయడం జరిగిందన్నారు. ప్రజలు నిత్యం పని నిమిత్తం వింజమూరు కేంద్రానికి రావడం జరుగుతుందని, వారికి ఆకలి తీర్చే విధంగా అన్నా క్యాంటీన్ ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మనం ఈ రోజు ఇక్కడ వింజమూరు మండలంలో బంగ్లా సెంటర్ దగ్గరలో ఉన్నాము, మన ఎంఆర్ఓ ఆఫీసు కార్యాలయం పక్కన. ఈ రోజున వింజమూరులో అన్నా క్యాంటీన్ శంకుస్థాపన చేయడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక ఏ అన్నా క్యాంటీన్లు అయితే 2014-19లో మనం మొదలు పెట్టున్నామో అవి కాకుండా కూడా మరి ఇంకా కొత్త క్యాంటీన్లు కూడా స్టార్ట్ చేసి పేదలకి కడుపు నిండా అన్నం పెట్టాలి అన్న ఉద్దేశంతో పెద్ద కార్యక్రమాన్ని మనం 2014-19లో స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత వచ్చిన వైసీపీ గవర్నమెంట్ కనీసం అది పేదలకి ఆకలి తీర్చేదని కూడా లేకుండా కంప్లీట్ గా అన్నా క్యాంటీన్లు అన్ని కూడా నిర్వీర్యం చేసి కొన్ని అన్నా క్యాంటీన్ల మీద అయితే దాడి కూడా చేయడం జరిగింది అరాచకంగా. వాటన్నిటిని తట్టుకొని మనం ఈ మన గవర్నమెంట్ వచ్చాక ఒక్కొక్క అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేసుకుంటూ వస్తా ఉన్నాం. ఉదయగిరి నియోజకవర్గంలో ఇది మొట్టమొదటి అన్నా క్యాంటీన్, అది మన గవర్నమెంట్ నుంచి శాంక్షన్ అయిన అన్నా క్యాంటీన్.
ఇది కాకుండా ఇంతకు ముందు మనం కాకర్లా చారిటబుల్ ట్రస్ట్ నుంచి వింజమూరులో ఒక అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేసి దాదాపుగా 2 సంవత్సరాల పైగా నడపడం జరిగింది. అది మనకు లీజింగ్ ఇష్యూ వచ్చినందువల్ల మొన్న క్లోజ్ చేసి ఇది స్టార్ట్ చేస్తున్నారు. కాబట్టి ఇంకా వింజమూరులో మనకేదన్నా ఫ్యూచర్లో అవకాశం వస్తే మరి ఇతర ప్రాంతాల్లో అయినా ఇతర మండల కేంద్రాల్లో అన్నా క్యాంటీన్ పెట్టేదానికి మేము కృషి చేస్తాము.
పార్టీ కోసం అహర్నిశలు పనిచేశానని, అందుకే వేమిరెడ్డి దంపతులిద్దరూ తనకు పదవి ఇచ్చారని బుచ్చిరెడ్డిపాలెం అర్బన్ అధ్యక్షుడు గుత్తా శ్రీనివాసులు తెలిపారు. అందరినీ సమన్వయం చేసుకుని పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని ఆయన చెప్పారు. ఈ సందర్భంగా శ్రీనివాసులు N3 NEWS తో మాట్లాడారు.
పార్టీ విజయం కోసం కష్టపడిన వారిని గుర్తించి కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి తనకు పదవిని కట్టబెట్టారని బుచ్చి అర్బన్ అధ్యక్షుడిగా నూతనంగా ఎన్నికైన గుత్తా శ్రీనివాసులు చెప్పుకొచ్చారు. ఆయన N3తో మాట్లాడుతూ పాత కొత్త నాయకులతో సమన్వయం చేసుకుని పార్టీ బలోపేతం కొరకు మరింతగా కృషి చేస్తానని తెలిపారు. ఎమ్మెల్యే నాపై పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా పార్టీకి, ప్రభుత్వానికి, ఇటు ఎంపీ ఎమ్మెల్యేకు మంచి పేరు తీసుకొస్తానని చెప్పారు.
నమస్కారం. నిన్న రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి కమిటీ నియామకాల్లో భాగంగా కోవూరు నియోజకవర్గం నుంచి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మా మీద అభిమానంతో నన్ను బుచ్చిరెడ్డిపాళెం అర్బన్ అధ్యక్షుడిగా నియమించినందుకు చాలా సంతోషము. అదేవిధంగా నేను ఈ అర్బన్ పరిధిలో ఉన్నటువంటి నాయకుల్ని మరియు పాత మరియు కొత్త నాయకుల్ని అందరినీ కూడా కలుపుకొని అభివృద్ధి కొరకు అనేక విధాలుగా కృషి చేసి మేడం గారికి, అదే ప్రభాకర్ రెడ్డి గారికి నేను మంచి పేరు తీసుకొస్తానని తెలుపుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే పార్టీలో అనేక రకాలుగా అందరూ అభిమానంతో ఉన్నటువంటి అందరినీ కలుపుకొని నేను ముందుకెళ్తానని తెలియపరచుకుంటున్నాను.
కేంద్రం తీసుకువచ్చిన లేబర్ కోడ్స్ కు వ్యతిరేకంగా జూలై 9న దేశవ్యాప్త సమ్మె చేపడుతున్నామని సిఐటియు జిల్లా అధ్యక్షులు ప్రసాద్ తెలియజేశారు. కార్మిక ఉద్యోగ సంఘాలతో పాటు పెద్ద సంఖ్యలో కార్మికులు పాల్గొని సమ్మెను జయప్రదం చేయాలని ఆయన కోరారు. మోదీ ప్రభుత్వం తీసుకువచ్చిన కార్మిక లేబర్ కోడ్స్ కు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా జూలై 9న సమ్మె చేపడుతున్నామని సిఐటియు జిల్లా అధ్యక్షులు టీవీవీ ప్రసాద్ తెలిపారు. దేశంలో పెట్టుబడిదారుల కోసమే కేంద్రం ఈ కోడ్స్ ను ప్రవేశపెట్టిందని ఆయన విమర్శించారు. దేశవ్యాప్తంగా జరిగే సమ్మెలో కార్మిక ఉద్యోగ సంఘాలు, కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం సిఐటియు కార్యాలయంలో ఆయన సిఐటియు నాయకులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిఐటియు ఉపాధ్యక్షులు కోటేశ్వరరావు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షులు షాన్వాజ్, సిఐటియు కార్యకర్తలు, అన్ని సంఘాల కార్మికులు పాల్గొన్నారు.
మే 20వ తేదీ దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు దేశవ్యాప్త సమ్మెకి పిలుపు ఇవ్వడం జరిగింది.
ఈ మే 20వ తేదీ జరగాల్సినటువంటి ఈ సమ్మెని జూలై 9వ తేదీకి వాయిదా వేయడం జరిగింది. దేశవ్యాప్తంగా కేంద్రంలో మోడీ అధికారంలోకి మూడవసారి మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక చట్టాలు 29 కార్మిక చట్టాలని రద్దు చేశారు. వీటి స్థానంలో 4 లేబర్ కోడ్స్ని తీసుకొని వచ్చారు. ఈ 4 లేబర్ కోడ్స్ యొక్క సారాంశం ఏంటంటే, కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి 8 గంటల పనిని 12 గంటలు చేయడం, కనీస హక్కులు లేకుండా చేయడం, కనీస వేతన చట్టం లేకుండా చేయడం, ఉద్యోగులకి భద్రత లేకుండా చేయడం, కార్పొరేట్లకి కార్మికుల్ని బానిసలుగా మార్చేటువంటి విధానాన్ని ఈ లేబర్ కోడ్స్లో మోడీ తీసుకొని వస్తూ ఉన్నారు. అంటే ఆదాని అంబానీలకి, పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలకి శ్రామికుల యొక్క శ్రమని వాళ్ళకి దారపోసి వాళ్ళకి ఆదాయాలు తీసుకొని వచ్చేటువంటి పని ఈరోజు కేంద్రంలో మోడీ చేస్తూ ఉన్నాడు. దానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు ఇవి సమ్మెకి పిలుపునివ్వడం జరిగింది. ఇంకో పక్క నేను ప్రశ్నిస్తానని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు నాయుడు కానీ మోడీ తీసుకొని వచ్చినటువంటి ఇటువంటి దుర్మార్గమైనటువంటి లేబర్ కోడ్స్ని రద్దు చేసే మా రాష్ట్రంలో మేము అమలు చేయమని చెప్పి ఎక్కడా చెప్పడం లేదు. పక్కనే ఉండేటువంటి తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ మా రాష్ట్రంలో లేబర్ కోడ్స్ని మేము అమలు చేయమని చెప్పాడు. ఆ పక్కనే కర్ణాటక ప్రభుత్వం మేము అమలు చేయమనింది, కేరళ ప్రభుత్వం చేయననింది, తెలంగాణ ప్రభుత్వం చేయననింది. కానీ ఈ రాష్ట్రంలో ఉండేటువంటి అధికార పార్టీ కానీ, జనసేన కానీ, ప్రధాన ప్రతిపక్ష పార్టీలు కానీ ఈ లేబర్ కోడ్స్ మీద నోరు కూడా ఎత్తడం లేదు. ఈ రాష్ట్రానికి మరీ దుర్మార్గంగా అన్యాయం చేస్తున్నటువంటి మోడీ విధానాల మీద వీళ్ళు ప్రశ్నించడం లేదు.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ పునఃప్రతిష్ఠ వేడుకలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయని దేవస్థాన శాశ్వత గౌరవ అధ్యక్షుడు కందుకూరు వెంకట సత్యనారాయణ తెలిపారు. శృంగేరి పీఠాధిపతులు శ్రీ విధుశేఖర భారతి చేతుల మీదుగా మహాకుంభాభిషేక మహోత్సవంలో ఆలయ పునఃప్రతిష్ఠ చేయనున్నట్లు ఆయన పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా కావలిపట్టణంలోని ఆర్యవైశ్యుల ఆరాధ్య దైవం కొత్త బజార్లో కొలువైన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థాన పునఃప్రతిష్ఠ వేడుకలు ఈ నెల 14వ తేదీ నుంచి అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. కావలి ఆర్యవైశ్యులు ఎంతో ఐక్యంగా 10 కాలాలు చెప్పుకునే విధంగా చెక్కు చెదరని రీతిలో అమ్మవారి దేవస్థానాన్ని తీర్చిదిద్దారు. ఆలయ పునఃప్రతిష్ఠ కార్యక్రమాలు ఎంతో నిష్ఠతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. ఉదయం గురు ప్రార్థన ప్రారంభంతో సాయంత్రం వరకు అవాహితా దేవతా పూజలు, చతుర్వేద పారాయణం, నవగ్రహ, దక్షిణామూర్తి, సరస్వతి హోమాలు, మహామంగళహారతి, మంత్రపుష్ప పూజలు నిర్వహిస్తున్నారు. వచ్చిన భక్తులకు తీర్థప్రసాద వితరణ చేస్తున్నారు. శనివారం సాయంత్రం ఆలయానికి శృంగేరి పీఠాధిపతులు శ్రీ విధుశేఖర భారతి ఆయన పరివారం చేరుకోనున్నారు. ఇందుకు ఆయనకు స్వాగత ఏర్పాట్లు ముమ్మరంగా చేస్తున్నారు. ఆదివారం శ్రీ విధుశేఖర భారతి చేతుల మీదుగా మహాకుంభాభిషేక మహోత్సవంతో ఆలయ పునఃప్రతిష్ఠ కార్యక్రమం చేయనున్నారు. ఈ సందర్భంగా N3 NEWS దేవస్థాన శాశ్వత గౌరవ అధ్యక్షుడు కందుకూరు వెంకట సత్యనారాయణ మాట్లాడారు.
ఆర్యవైశ్య కులదేవత అయినటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి యొక్క దేవస్థానాన్ని పునర్నిర్మాణం చేసి ఆ యొక్క తల్లి యొక్క పునఃప్రతిష్టని ఈ యొక్క నెల 17వ తేదీ సాయంత్రం శృంగేరి పీఠాధిపతులు శ్రీ భారతీనంద వారి జరగబడుతుంది. 18వ తేదీ ఉదయం ఆదివారం మహాకుంభాభిషేకం ఉదయం 9 గంటలకు ప్రారంభమయ్యి 11 గంటల వరకు జరుగుతుంది. 11 తర్వాత ఈ యొక్క పట్టణం చుట్టుపక్కల ఉన్న గ్రామాల అందరికీ అమ్మవారి దర్శనం చేసుకోవచ్చు.
శ్రీవారి దర్శనం నకిలీ టికెట్లతో 35 మంది కన్నడ భక్తులు మోసపోయారు. బెంగళూరుకి చెందిన వర్ష ట్రావెల్స్ సంస్థ ఒక్కో టికెట్ 3,350 రూపాయల నగదు వసూలు చేసి తమను మోసం చేసిందని ఆ భక్తులు తెలియజేశారు. తిరుమల శ్రీవారి దర్శనం నకిలీ టికెట్లతో మోసం చేశారు. బెంగళూరుకి చెందిన వర్ష ట్రావెల్స్ అనే సంస్థ ఒక్కొక్క భక్తుడి నుంచి 3,350 రూపాయలు వసూలు చేసింది. బెంగళూరు నుంచి తిరుపతికి రవాణా దర్శనం కల్పిస్తామని నమ్మబలికింది. చివరికి నకిలీ దర్శన టికెట్లు అంటగట్టింది. వాటితో దర్శనానికి వచ్చిన 35 మంది కన్నడ భక్తులను టీటీడీ సిబ్బంది అడ్డుకున్నారు. అవి నకిలీ టికెట్లు అని తేల్చి చెప్పారు. పడుగుపాడు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం లిమిటెడ్ ఆధ్వర్యంలో నిర్మిస్తున్న పెట్రోల్ బంకు వద్ద మజ్జిగ చలివేంద్రాన్ని జిల్లా సహకార శాఖ అధికారి గురప్ప ప్రారంభించి మజ్జిగ పంపిణీ చేశారు. సొసైటీ ఆధ్వర్యంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నామని ఆయన చెప్పారు. నెల్లూరు జిల్లా కోవూరు మండల పరిధిలోని ఇనమడుగు పంచాయతీలో పడుగుపాడు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం లిమిటెడ్ ఆధ్వర్యంలో నిర్మిస్తున్న పెట్రోల్ బంకు వద్ద మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా సహకార శాఖ అధికారి గురప్ప విచ్చేసి సహకార చలివేంద్రాన్ని ప్రారంభించి మజ్జిగ పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ జిల్లా అధికారుల సూచనల మేరకు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా సొసైటీల ఆధ్వర్యంలో చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. సొసైటీల ఆధ్వర్యంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పారు. పడుగుపాడు సొసైటీ వరి ధాన్యానికి రైతులకు 48 గంటల్లో సకాలంలో డబ్బులు అందజేశామన్నారు. సొసైటీ అభివృద్ధికి రైతులు సహకరించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో Penna delta chairman Jatti Rajagopal Reddy, TDP నాయకులు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, సహకార శాఖ అధికారులు Tirupal Reddy, Subrahmanyam, SDL PO Subhashini, society CEO Govardhan Reddy, సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఎస్విఎస్ నెల్లూరు జిల్లాలో మన సంఘం తరపున రేపు 17వ తారీఖున మెగా హెల్త్ క్యాంప్ పెడుతున్నాం కోవూరులో పొడుగుపాడు సంఘంలో. కంటికి సంబంధించి వాసన వాళ్ళు, అలాగే డెంటిస్టులు, అలాగే నేను జనరల్ సర్జరీ, డయాబెటిక్స్ అందరూ వస్తున్నారు. కాబట్టి కోవూరు మండల పరిధిలో ఉండే ప్రజలందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. మొదటి సహకార సంఘం వీళ్ళు బ్లడ్ బ్యాంకు కూడా ఇంతకు ముందు పెట్టారు. సో రేపు మెగా హెల్త్ క్యాంపు శనివారం చేస్తున్నందుకు అందరూ దీన్ని ఉపయోగించుకోవాలని కోరుతున్నాం. ముఖ్యమంత్రి గారి సూచనలతో, జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్ వారి సూచనలతో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగముగా హీట్ the beat ఈ వేసవిలో ఈ వేసవి తాపం తగ్గించడానికి మనము ఇనమడుగు గ్రామంలో మన ఇనమడుగు పెట్రోల్ బంకు స్థలములో పొడుగుపాడు సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ మజ్జిగ చలివేంద్రము, మంచినీటి చలివేంద్రం ఏర్పాటు చేశాము. సో జిల్లా కలెక్టర్ వారు రేపు మూడవ శనివారం, ప్రతి మూడవ శనివారం మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆదేశాలు అందినాయి. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాములు చేయాలా.
శ్మశాన స్థలాన్ని ఓ వ్యక్తి ఆక్రమించి ఇబ్బందులకు గురి చేస్తున్నాడని మన్నూరు గ్రామ గిరిజనులు ఆవేదన వ్యక్తం చేశారు. తమకు న్యాయం చేయాలంటూ వారు తహసీల్దార్ విజయలక్ష్మికి వినతిపత్రం అందజేసి నిరసన తెలియజేశారు. తిరుపతి జిల్లా బాలాయపల్లి మండలం పరిధిలోని మన్నూరు గ్రామంలో గిరిజనుల శ్మశాన స్థలాన్ని అదే గ్రామానికి చెందిన జడపల్లి రమణయ్య అనే వ్యక్తి ఆక్రమించాడని గ్రామ గిరిజనులు ఆరోపించారు. ఈ మేరకు వారు తహసీల్దార్ విజయలక్ష్మికి వినతిపత్రం అందజేసి కార్యాలయం వద్ద నిరసన తెలిపారు. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడుతూ తమ పూర్వీకుల నుండి ఖననం చేసే శ్మశాన స్థలాన్ని జడపల్లి రమణయ్య అనే వ్యక్తి ఆక్రమించాడని, అదేమిటని అడిగితే దిక్కున్న చోట చెప్పుకోండి అంటూ బెదిరిస్తున్నారన్నారు. శ్మశాన స్థలాన్ని గతంలో కొంతమంది ఆక్రమించి సాగు చేసుకున్నారన్నారు. మిగిలిన స్థలాన్ని ఆక్రమించి మొక్కలు తొలగించి అమ్ముకున్నారన్నారు. అంతేకాకుండా శ్మశానంలోకి వెళ్లనీయకుండా సోలార్ ఫెన్సింగ్ వేశారని ఆవేదన వ్యక్తం చేశారు. శ్మశాన స్థలం ఆక్రమణ తొలగించి కబ్జాదారుల నుండి శ్మశాన స్థలాన్ని విడిపించాలని గిరిజనులు అధికారులను వేడుకుంటున్నారు.
మేము ఎట్లా బతకాలి మేడం? మేము కనీసం చేపలు వేసుకున్నానికి లేకుండా కంప నాటేశారు మేడం శుభ్రంగా.
రామతీర్థం గ్రామంలో వెలసి ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని దుకాణాలు, టెంకాయలకు వేలంపాటలు నిర్వహించారు. రంగుల రాట్నాలకు వేలం వాయిదా వేస్తున్నట్లు ఆలయ ఈవో రామకృష్ణ తెలిపారు. నెల్లూరు జిల్లా విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలో వెలసినటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో జూన్ 16 నుండి స్వామివారి బ్రహ్మోత్సవాలు వైభవంగా ప్రారంభమవుతున్నాయని ఆలయ ఈవో రామకృష్ణ తెలిపారు. ఈ సందర్భంగా తాత్కాలిక అంగళ్లు, రంగుల రాట్నాలు, టెంకాయలకు సంబంధించి వేలంపాట నిర్వహించారు. అయితే రంగుల రాట్నాలు వాయిదా వేయడం జరిగిందని ఆలయ ఈవో పేర్కొన్నారు. అనంతరం రామకృష్ణ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మత్స్యకార నాయకులు ఆవులవాసు, భాషా యూత్ ఫౌండేషన్ అధినేత వనమాల జనార్దన్, గ్రామ పెద్దలు సురేష్ బాబు, జూనియర్ అసిస్టెంట్ బెల్లంకొండ వెంకటేశ్వర్లు, గ్రామస్తులు, కాపులు పాల్గొన్నారు.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం బ్రహ్మోత్సవాల సందర్భంగా 5 ఐటెంలకి వేలంపాట ఈ రోజు నిర్వహించడం జరిగింది. 5 ఐటెంలకు గాను రంగులు రావటం మాత్రం ధరావతిదారులు ఎవరు పాటలు పాల్గొంటూ ముందు రానందున వాయిదా వేయడింది. మిగిలిన 4 ఐటెంలు బ్రహ్మోత్సవాల్లో టెంకాయల పూజా సామాగ్రి విక్రయించుకునే హక్కు, అదేవిధంగా బ్రహ్మోత్సవ తదుపరి టెంకాయలు పూజా సామాగ్రి విక్రయించుకునే హక్కు, టెంకాయ చిప్పలు సేకరణ హక్కు, తాత్కాలిక అంగళ్ళు నిర్వహించుకునే హక్కుకు బహిరంగ వేలంపాట నిర్వహించగా పోయిన సంవత్సరం 4,12,500 రూపాయలు రాబడి వచ్చింది. ఈ సంవత్సరం 7,52,000 రూపాయలు ఆదాయం వచ్చింది. పోయిన సంవత్సరంతో రాబడితో పోల్చుకుంటే ఈ సంవత్సరం 3,39,500 రూపాయల ఆదాయం పెరిగింది. వాయిదా పడిన రంగుల రాట్నం లైసెన్స్ హక్కుకు సంబంధించి తిరిగి మళ్ళా వేలంపాట నిర్వహిస్తాము. ఆ విషయాన్ని తొందరలోనే అనౌన్స్ చేస్తాం, ఏ డేట్ నిర్వహించేది. ఈ వేలంపాటలో పాల్గొన్న పాటదారులకి, మీడియా మిత్రులకి, వాసు గారికి, గ్రామస్తులకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తాం.
ఓ వ్యక్తి అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. సీతారామపురం మండలం జాతీయ రహదారి సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది. మృతికి గల కారణాలు తెలియాల్సి ఉంది. అనుమానాస్పద స్థితిలో వ్యక్తి మృతి చెందిన సంఘటన నెల్లూరు జిల్లా సీతారామపురం మండలంలోని జాతీయ రహదారి సమీపంలో జరిగింది. అందిన వివరాల మేరకు మండలంలోని గుండుపల్లికి చెందిన నల్లమేకల వెంగయ్య జాతీయ రహదారి సమీపంలో విగత జీవుడిగా పడి ఉన్నాడు. అటువైపు వెళ్లేవారు గుర్తించి సమాచారం అందించడంతో భార్య బంధువులు హుటాహుటిన సంఘటనా ప్రదేశానికి చేరుకున్నారు. గురువారం తెల్లవారుజామున ఇంటి నుంచి గేదెల వెంబడి బయలుదేరి వెళ్లి ఇంటికి తిరిగి రాలేదని కుటుంబీకులు తెలిపారు. మృతికి గల కారణాలు పూర్తిగా తెలియాల్సి ఉంది. భూ రీసర్వేకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కలెక్టర్ ఆనంద్ కోరారు. తిప్పిరెడ్డిపల్లి గ్రామంలో భూ రీసర్వేని ఆయన పరిశీలించారు. సర్వేపై రెవెన్యూ అధికారులకి ఆయన పలు సూచనలు, సలహాలు ఇచ్చారు.
సైదాపురం మండలంలోని తిప్పిరెడ్డిపల్లి గ్రామంలో భూ రీసర్వే జరుగుతుంది. ఈ రీసర్వేను కలెక్టర్ ఆనంద్ పరిశీలించారు. రైతులతో మాట్లాడారు. వాళ్ళు పలు సమస్యలను కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. సర్వేపై రెవెన్యూ అధికారులకు ఆయన పలు సూచనలు ఇచ్చారు. గ్రామంలో ఉన్న 250 ఎకరాల మేత పోరంబోకు భూములకు సంబంధించి ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ఆయన అధికారులను ఆదేశించారు. భూమి లేని పేదలకు భూమి ఇచ్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఆనంద్ మాట్లాడుతూ రీసర్వేకు అందరూ సహకరించాలని కోరారు. ఎవరికైతే నోటీసులు ఇస్తారో వారు దగ్గరుండి భూమిని రీసర్వే చేయించుకోవాలని ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రమాదేవి, సర్వేర్ వెంకటేశ్వర్లు, ఆర్ఐ ప్రదీప్ కుమార్, సిబ్బంది పాల్గొన్నారు.
గ్రామస్తులు ఎవరైనా ఉన్నారా? ఇక్కడ ఎవరు అమ్మడం కొనడం అలాంటివి ఏముంటుందా? రిజిస్టర్ చేసి చేసుకోరా? ఎలా చేస్తారు?
ఎక్కువ రైతులు ఏడంటే 7 నెల ఎక్కువ ఉండి నిలబడుతున్నారు సార్. అండ్ కొద్ది కొద్దిగా ఉండి అమ్ముకుంటే టౌన్ మీద వెళ్ళిపోయి ఉన్నారు సార్. అది
కాబట్టి వాళ్ళ భూములు ఉన్నాయా ఇక్కడ? అన్ని అది కూడా కొనుక్కున్నారా?
అంటే ఈ తోటంతా కుటుంబం కొద్ది కొద్ది భిన్నాలు ఉంది సార్. ఆ భిన్నాలు మేము తీసుకున్నాం. అంటే మేము కొనుక్కుంటా కొన్ని అయినాయి. అంటే కొన్ని కరెక్ట్గా ఏంటంటే ఈ బాధలు సార్ అన్నీ పక్కన కాగితాలు తెచ్చారు.
40 మొన్న తీసేయండి, మిగిలిన చేంజెస్ చేసుకోవచ్చు కదా.
5 సంవత్సరాలు తిరిగి దెబ్బతిని దుమ్ముగా.
ఇప్పుడు దీంట్లో మార్చుకోవచ్చా?
మళ్ళీ ఏంటంటే ఎన్ని మా చిన్న పెద్దనాన్న ఎన్ని సార్ ఎన్ని కాగితాలు గొడవలు దానికి సార్ అయ్యే ఎంజాయ్మెంట్ తెచ్చుకొని వేయించాను తెలియక నాకు ఎన్ని
గొడవలు ఉన్నాయా? ఇప్పుడు చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు అదే వేరే వాళ్ళు అంటే మీకు చుట్టుపక్కల హద్దున్న వాళ్ళు అందరూ ఉన్నారా?
మా తమ్ముడే సార్.
ఒకటి మీదేనా? ఒకటి మీద.
నేను
ఎంతమంది ఉంటున్నారు? తక్కువ. మీ ఊర్లో ఎంతమంది
అంటే అన్ని 50 ఏళ్ళు కదా సార్ మళ్ళీ చెప్పారు.
అంటే అంతేనా? చేశారా ఎవరు మీరు?
ర్యాలీ కూడా ఒకసారి చేశారు.
మీరు ఎవరైనా అటెండ్ అయ్యారా?
నేను అటెండ్ ఇంకేం లేదు. ఆ రోజు గొడవ లేదు
వాళ్ళ మధ్యలో ఏం గొడవలు? ఎవరికి ఎంత కావాలని అని మీకు లెక్క ఉందా?
అదేం లేదు.
మీకు లెక్క అయితే ఉంది ఒక్కొక్కరికి ఎంత అని. ఇప్పుడు పేరు అలా అయితే మార్పించుకోగలుగుతాం కదా. ఇప్పుడు
సార్ తిరిగాను సార్ నేను ఫస్ట్లో తిరిగాను సార్. మళ్ళీ రెండు మాట గొడవలు ఏం లేదు సార్, గొడవలు ఏం లేదు.
గొడవలు ఉంటాయి. మీరు ఇప్పుడు 8th నుంచి స్టార్ట్ చేశారు, గ్రామ సభలు పెట్టారా?
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
భూ రీసర్వేకి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరిన కలెక్టర్ ఆనంద్, మేతపోరం బోకుకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ఆదేశం. కావలిలో కురిసిన భారీ వర్షం, జలమయమైన రహదారులు, ఉపశమనం పొందిన ప్రజలు. జిల్లాలో ఇసుక తవ్వకం, అక్రమ రవాణాపై కఠిన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ను కోరిన వైసీపీ నేతలు, అక్రమ ఇసుకలో కోట్లు దోచేస్తున్నారని విమర్శ. పైలాన్ ధ్వంసంలో సుకుమార్ రెడ్డి అప్రూవర్గా మారితే మాజీ ఎమ్మెల్యే అరెస్టు తప్పదా? అనేక మలుపులు తిరుగుతున్న పైలాన్ ధ్వంసం కేసు. లేబర్ కోడ్స్ కు వ్యతిరేకంగా జూలై 9న దేశవ్యాప్తంగా సమ్మె చేపడుతున్నామన్న సిఐటియు సమ్మెను జయప్రదం చేయాలని పిలుపునిచ్చిన నాయకులు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.